भारत माता की। తెలంగాణ అంటే జర తక్కువ అంటారు, భారత మాత అంటే జర ఎక్కువ అంటారు. ముందుగా మనం ఈ తెలంగాణ మట్టి బిడ్డలం, ఈ తెలంగాణ కావాలని ఇక్కడ ఎన్ని రోజులుగా ఉద్యమాలు చేసినామో ఇప్పుడే మా వాళ్ళు గుర్తు చేస్తా ఉన్నారు. అన్నా, ఇక్కడ నీ వచ్చి పెద్ద సభ పెట్టిపోయినామని చెప్పి చెప్తారు. కష్టపడి ఇష్టంగా తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ కొద్ది మంది బాగు కోసం కాకుండా యావత్ తెలంగాణ జాతి ఆత్మగౌరవం, అభివృద్ధి కోసం మాత్రమే తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ ఉద్యమంలో కేసీఆర్ ఏ మాటలు చెప్పిండో, అధికారం వచ్చిన తర్వాత ఏమి ఆచరణ పెట్టిండో నాకంటే ఎక్కువ మీరందరూ 10 ఏళ్ళుగా చూసిండ్రు. మీరు పత్తులు ఏరిన కాడ, నాట్లు వేసిన కాడ, కలుపులో కలిసిన కాడ కేసీఆర్ గురించి ఏం గుసగుస పెట్టుకున్నాడో నేను మీకు వివరించి చెప్పాల్సిన లేదు. అందుకే కేసీఆర్ మళ్ళీ అధికారం రావద్దని చెప్పి కూడబలుక్కున్నట్టుగానే మొత్తం ఇంతకుముందు మా దినేష్ కులాచారి గారు చెప్పినట్టుగా కొట్లాడింది భారతీయ జనతా పార్టీ, బరిగీసింది భారతీయ జనతా పార్టీ, మరి గద్దెలెక్క తలకపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎన్ని హామీలు ఇచ్చిండో ఆ హామీల గురించి ఇవాళ మీకు మర్చిపోయింది, మీరు మర్చిపోయిండ్రు. హామీలు ఇచ్చిన పార్టీ కూడా మర్చిపోవచ్చు, కానీ కొన్ని మాత్రం ఇప్పటికీ అయితేమో అని చెప్పి ఎదురు చూస్తాను. నేను ఈ వేదిక నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని నేను అడుగుతా ఉన్నా, మీరు ఆనాడు ఎన్నికల్లో ఏ ఊరికి పోయినా, ఏ సభలో మాట్లాడినా ఏం మాట్లాడింది మీరు? నేను రాగానే మీ పెన్షన్ 4000 రూపాయలు ఇస్తా, నేను రాగానే మీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు, సకలాంగులకు 6000 రూపాయలు ఇస్తా, నేను వచ్చిన వెంటనే నీ రైతు రుణమాఫీ చేస్తా, నేను వచ్చిన వెంటనే నా తెలంగాణ ఆడబిడ్డలకు 2500 రూపాయలు నెలకి టెన్షన్గా అందిస్తా అని చెప్పి ఇలాంటి అనేక హామీలు ఇచ్చారు. అందులో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, పార్లమెంట్లో మన సీట్లు రావాలి కాబట్టి ఏదో హామీలు అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ మీకు ఎప్పటికీ అర్థమైపోయింది, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి చేతికొచ్చిన ఉత్త చిప్పనే ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. ఉరుకులు పరుగులు ఢిల్లీ సర్కార్ దగ్గర అమిత్ షా గారిని కలుస్తా ఉన్నారు, నరేంద్ర మోడీ గారిని కలుస్తా ఉన్నారు, నిర్మలా సీతారామన్ గారిని కలుస్తా ఉన్నారు. మీరు కనుక సాయం చేయకపోతే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, మీరు సాయం చేయకపోతే మా మహిళలకు పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి ఇవాళ లైన్లు కడుతున్నారంటే తెలిసి కూడా, తెలిసి కూడా అధికారమే పరమావధిగా ఎన్ని అబద్ధాలని చెప్పి ఇవాళ గద్దెనెక్కాలని ప్రయత్నం చేసిన రేవంత్ రెడ్డి సక్సెస్ కావచ్చు, కానీ హామీలు మాత్రం అమలైతేటువంటి నమ్మకం మాత్రం లేదు. ఇవాళ చూసినా గ్యాస్ సిలిండర్లు 500 రూపాయలకే ఇవాళ మీకు ఇస్తా అని చెప్పినాం, మీరు ముందుగా డబ్బులు కట్టి తీసుకోండి, మీ అకౌంట్లలో జమ చేస్తా అని చెప్పిండు. ఇవాళ ఇప్పుడే మాట్లాడాం కానీ ఇంకొక 3 నెలలకో 4 నెలలకో తప్పకుండా మీరిచ్చిన 66 హామీల మీద భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిలబడి హామీల అమలు కోసం కొట్లాడతా అని చెప్పి మనం చేస్తాం. కానీ ఒక్క మాట గుర్తు చేస్తున్నాం మీకు. ఎందుకంటే దేశం మొత్తంలో కేసీఆర్ ప్రభుత్వం నంబర్ 1 ప్రభుత్వం అని చెప్పి 2 గంటలు హరీష్ రావు ఉపన్యాసం ఇచ్చిండు, 2 గంటలు కేటీఆర్ ఉపన్యాసం ఇచ్చిండు, ఒక 2 గంటలు కేసీఆర్ ఉపన్యాసం ఇచ్చిండు. అన్నిట్లో నంబర్ 1 అని చెప్పిన కేసీఆర్ 2018 ఎన్నికల్లో తెలంగాణ తల్లులకి, తెలంగాణ తల్లులకి ఒక మాట ఇచ్చిండు, మీ పిల్లలకి కొలువులు ఇచ్చే బాధ్యత నాదే, కొలువులు వచ్చేంత వరకు మీ మీద భారం పడకుండా 3,116 రూపాయలు చదువుకున్న అమ్మాయికి, చదువుకున్న అబ్బాయికి భృతి ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా ఇప్పటి వరకు? అంతేకాదు, 1,00,000 రూపాయలు రుణమాఫీ ఒకేసారి చేస్తా అని చెప్పిండు. 4.5 సంవత్సరాల తర్వాత డబ్బులు లేకపోతే హైదరాబాద్ రింగ్ రోడ్డు అమ్ముకొని, హైదరాబాద్లో భూములు అమ్ముకొని ఆ డబ్బులు బ్యాంకులకు వేసేస్తే వడ్డీ తీరింది తప్ప అసలు మాత్రం రైతాంగానికి ఇప్పుడు కూడా తీరలేదు. ఈ మాట ఎందుకంటున్నా, మరి తురుంఖాన్ లాంటి నంబర్ 1 రాష్ట్రంలో, ధనిక రాష్ట్రంలో, సంపద కొదవలేని రాష్ట్రంలో కేసీఆర్ గా పనిచేయకపోతే మరి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీని 34,000 కోట్ల రూపాయలని ఒకే సంవత్సరం పే చేస్తా నేను కడతా అంటే నమ్మడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఆర్థిక మంత్రిగా పనిచేసే వాడిగా చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితులలో, ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతాంగానికి ఇచ్చిన 2 లక్షల రూపాయల రుణమాఫీ అది ఒక సంవత్సరం పే చేసే దమ్ము ఈ ప్రభుత్వానికి లేదు. ఒకవేళ కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2,500 రూపాయలు కావచ్చు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ కావచ్చు, ఇవాళ 3 లక్షల రూపాయలు రైతాంగానికి వడ్డీ లేని రుణం కావచ్చు, 10 లక్షల రూపాయల వరకు మహిళలకి వడ్డీ లేకుండా రుణమిచ్చే విషయం కావచ్చు, ఇవి కనుక అమలు చేయగలిగితే నాలాంటి వాడిని రాజకీయాలతో తప్పకుండా అని చెప్పి ఛాలెంజ్ చేశాను. మొన్న ఒక ఆయన అంటాడు, నీకు దమ్ముందా వస్తావా అని చెప్పి. నేను అడుగుతానా, నీకు దమ్ముంటే నీవిచ్చిన 66 హామీల మీద హ్యాబిట్ చౌరస్తాలో చర్చ పెడదామా, లేకపోతే నీవు కోరిన కాడ చర్చ పెట్టడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అమ్మా, ఇవాళ పేదవాళ్ళకి పాపం వాళ్ళకు 3 కోరికలు ఉంటాయి. ఒకటి సొంత ఇంటి కల, రెండు వాళ్ళకి ఇచ్చిన హామీ 2,500 రూపాయలు, 10 లక్షల రూపాయలు మహిళలకు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ లేదా పెన్షన్లు సకాలంలో రావాలని కోరుకుంటారు. కానీ 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ ఏం చెప్పిండు? దేశంలో ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి చేయనటువంటి డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి కట్టించిందా? కట్టించిందా? ఊర్లలో 5,04,000 రూపాయలు కట్టిస్తా అని చెప్పిండు, పట్టణాల్లో 7.5 లక్షలు కట్టిస్తా అని చెప్పిండు, కానీ కట్టేయలేకపోయిండు. నరేంద్ర మోడీ గారు మాత్రం పేదవాళ్లకు డెబ్బై ఇంట్లో, చిన్న ఇంట్లో కావచ్చు కాక 4 కోట్ల ప్రజలకి ఇల్లు కట్టించి సొంత ఇంటికి నెరవేర్చిన బిడ్డ నరేంద్ర మోడీ గారు అనే విషయం మనం మర్చిపోవాలి. ఇవాళ అన్నిటికంటే ముఖ్యంగా మోడీ గారి గురించి అరవింద్ గారు చెప్తారు. ఒక్కటి మాత్రం చెప్పిపోతాను, పేదింటి బిడ్డ మోడీ, పేదింటి బిడ్డ మోడీ. ఆకలిని, దుఃఖాన్ని, బాధను అనుభవించిన బిడ్డ కాబట్టి ఎవరు ఆలోచించిన పద్ధతిలో ఈ 75 సంవత్సరాల భారతదేశ చరిత్రలో నా ఆడబిడ్డలు ఇప్పటికి కూడా గ్రామాల్లో చెంబు పట్టుకొని బయటకు పోయే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇవాళ గుడిసెలలో కూడా ఆడబిడ్డలు చదువుకుంటా ఉన్నారు. వాళ్ళ మిత్రులు, వాళ్ళ ఫ్రెండ్స్ ఇళ్లకు వస్తే టాయిలెట్ లేకపోతే అవమానంగా చూస్తా ఉన్నారని చెప్పి నా దేశ ఆడబిడ్డలకి, పేదింటి బిడ్డలకి టాయిలెట్ కట్టించాలని చెప్పి 12 కోట్ల మందికి టాయిలెట్ కట్టించి దేశంలో ఉన్నటువంటి ఆడబిడ్డ ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ అని చెప్పి మనం చెప్తా ఉన్నాం. ఇవాళ ఆయన చెప్తా ఉన్నాడు, ఇక్కడ పెరుగుతున్న పచ్చని చెట్లు కావచ్చు, మీ గ్రామాల్లో కట్టిన గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు, నా మహిళలకు కట్టిన మహిళా సంఘ భవనాలు కావచ్చు, ఇవాళ పట్టణాల్లో వేస్తున్న రోడ్లు కావచ్చు, కడుతున్న మోళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి వచ్చిన పైసలు తప్ప ఇక్కడ గ్రామ పంచాయతీ సిబ్బందికి, మున్సిపల్ కార్మికులకి జీతాలు ఇవ్వాలంటే కూడా కేంద్రం డబ్బులు పంపిస్తే తప్ప ఇవ్వని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇంతకుముందు దినేష్ కులాచార్య గారు చెప్పినట్టుగా పేదింటి వాళ్ళ కరోనా గురించి నేను మంత్రిగా పనిచేసాను కాబట్టి నాకు తెలుసు. ఒక్కొక్క కుటుంబంలో వ్యక్తి చనిపోతే, భర్త చనిపోతే భార్య రాలే, భార్య చనిపోతే భర్త రాలే. ఇవాళ అనాథ శవంగా, అనాథ శవంగా పూడ్చిపెట్టిన సందర్భాలు మనం చూసినాం. గలాంటి సందర్భంలో ధైర్యాన్ని ఇచ్చి, నా ప్రజలు ఆకలితో అలమటించొద్దని చెప్పి 5 కిలోల చొప్పున బియ్యం ఇచ్చి, ఇవాళ ప్రపంచానికే ఈ దేశం వ్యాక్సిన్ తయారు చేసి ప్రపంచ ప్రజానికాన్ని కాపాడినటువంటి దేశం భారతదేశం. నరేంద్ర మోడీ గారికి మనం చేస్తాం.